హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే చేపల పులుసు పెడుతున్నానండి. మా బాబు చేపలు తీసుకొచ్చాడు. చేపల కన్నా శన ఎక్కువ ఉందండి. నా శన ఫ్రై గట్టా చేస్తారు కానీ దానికన్నా పులుసులో వేసుకుంటేనే పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుందని నేను పులుసులోనే వేస్తాను. శన చాలా ఎక్కువ ఉందండి. దీన్ని నల్లబొచ్చు అంటారు. ఈ నల్లబొచ్చు పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే నల్లబొచ్చు అంటాను. దీన్ని ఓటా తీసుకున్నాము. అవతలోడు తీసుకోలేదేమో అండి, శన అంతా అయితే మాకే వచ్చేసింది. ఫస్ట్ అయితే వీటిని నీట్గా పొలుసు అది తీసేసుకుని కట్ చేసి ఇచ్చారు. అయినా అక్కడక్కడ పొలుసు కొంచెం డస్ట్లా ఉంటాయి కదండి, అవన్నీ క్లీన్ చేసి ఒక 5-6 సార్లు కడిగేసి ఉప్పు వేయలేదండి, ఓన్లీ కారం వేసి పట్టించి పక్కన పెట్టాను. తర్వాత బాండి పెట్టుకుని ఆయిల్ వేసానండి. ఆయిల్లోను <clears throat> Kerala style అనమాట, కొంచెం కరివేపాకు వేస్తారు కదా, అలా కరివేపాకు వేసాను ఫస్ట్. ఏంటంటే ఈ నల్లబొచ్చు చేపకి మనకి కొత్తిమీర లేకపోయినా బెండకాయలు లేకపోయినా ఏం లేకపోయినా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది పులుసు. సింపుల్గా ఒక పావు గంటలో అయిపోతుంది. టేస్ట్ అయితే ఎమ్మాగా ఉంటుందండి. ఏం వేయాల్సిన అవసరం లేదు. కొత్తిమీర లేదు, బెండకాయ లేదు, ఇలా సాకులు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కాకపోతే ఉల్లిపాయలు నేను పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయలు అనేది బాగా మనకి మగ్గాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు, నీరంతా ఇంకిపోయే వరకు వేపుకోవాలి. తర్వాత పెద్ద స్పూన్డు అల్లం వెల్లుల్లి వేసాను. తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసాను. అది కూడా పచ్చివాసన పోయే వరకు ఆ ఉల్లిపాయలోనే వేగాలన్నమాట. అలా వేపుకుంటే తర్వాత మనకి ఉడికేటప్పుడు ఉల్లిపాయ పచ్చి స్మెల్ అది రాకుండా ఉంటుంది. పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ మనం వేపుకునేటప్పుడే పర్ఫెక్ట్గా వేపేసుకోవాలి. చక్కగా ఎర్రగా వేగిపోయింది కదండి. ఈ టైంలో మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న, నేనైతే ఉప్పు వేయలేదు సుమ్మా ఇందులోను, ఉప్పు ముక్కలకు బాగా పట్టేస్తుంది అన్న ఉద్దేశంతో ముక్కలన్నీ ఇలా వెడల్పంటి గిన్నె తీసుకున్నాను కదండి, ముక్కలన్నీ ఇలా పేస్ట్ చేసుకున్నాను. మిగిలిన కారం కూడా దాంట్లోనే వేసేసుకుని నేను పెద్ద పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు పులుసు పిండి పక్కన పెట్టుకున్నానండి. ఈ చేపలను మనం ఇప్పుడు గరిటతో అటు ఇటు కదుపుతాను. ఫస్ట్ వేసిన వెంటనే తిప్పితే మనకి ఏం అవ్వండి అయ్యి, అందుకని నేను అలా తిప్పుతాను. తర్వాత మాత్రం గరిటె పెడితే అది గరిటె పెట్టినా విరగకుండా ఉండాలంటే అది టెక్నిక్ తెలాలండి, బ్యాలెన్స్గా చెయ్యాలి దాన్ని. ఇలా ఏదో తిప్పామా లెగిసిందా అనే దాంట్లో చూసారా పొగలు పొగలు వచ్చేస్తుంది. ఎంత చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అయిందంటే కర్రీ చాలా పర్ఫెక్ట్గా రెడీ అయింది.
చక్కగా చేపలు అనేది ఒక సెగ తగిలిన తర్వాత అటు ఇటు తిప్పామనుకోండి, ఇప్పుడు మనం పులుసు పోసేసుకోవచ్చు. చేపల్లో పులుసు వేగకపోయినా కూడా తోడతో పెట్టుకోవచ్చు, లేదంటే మనం అన్నీ కలిపేసి పెట్టుకోవచ్చు, లేదంటే పులుసు మరిగేటప్పుడు చేపలు వేసుకోవచ్చు. చేపల పులుసుకి వేగాలనే ఇబ్బంది ఏమీ లేదండి. చక్కగా పులుసు అనేది నేను కావలసినంత పులుసు పిండుకొని పోసుకుంటాను. ఇప్పుడు కొంచెంమంది పలసగా తింటారండి, కొంచెంమంది చిక్కగా తింటారు. మేము రెండో రకం అనమాట. మాకు పులుసు అనేది చిక్కగా ఉండాలి, పలసగా ఉంటే నచ్చదు. చూసుకుని పోసుకుంటాను. అంటే ఇందులో శన కూడా ఉంది కదా, ఆ శన కూడా ములగాలి కాబట్టి దాన్ని బట్టి నేను వీలుని బట్టి చూసి కొంచెం పులుసు అనేది పిండుకుంటాను అనమాట. చేపల పులుసు ఎప్పుడు కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, తినబుద్ధి అవుతుంది. కొంచెం పులుపు తక్కువైనా కూడా చేపల పులుసు టేస్ట్ అనిపించదు, రుచి అనిపించదు. అందుకు నేను అయితే ఈరోజు కొత్తిమీర కానీ బెండకాయ కానీ ఏమీ వేయకుండా సింపుల్గా పెట్టానండి. సింపుల్గా పెట్టినా కూడా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. మా వాళ్ళు ఒక్క పూటలో తినేశారు, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడు పులుసు పోసాను కదా, ఇప్పుడు వేస్తున్నానండి ఉప్పు. ఇప్పుడు మరిగేటప్పుడు చూసుకుని మనం చెన్న వేసుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుందాము. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి, ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసారు కదా, చెన అనేది చాలా పెద్దది ఉందండి. ఇలా ఉడికేటప్పుడు మధ్యలో పెట్టుకున్నామనుకో చక్కగా మనకు అలా కదువులా ఉడికిపోతుంది. అప్పుడు మనం ఇంకా కరిగిపోద్దన్న ఇబ్బంది ఏమి ఉండదు. ఇదివరకైతే గుడ్లో కట్టి వేసి చేసేవారు, ఇప్పుడు అదంతా అవసరం లేదు. పులుసు అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో పచ్చిమిరకాయలు వేసుకుని ఒక నిమిషం ఉంచి దించేసుకుంటాను. మీకు నచ్చితే లైకు, షేరు, సబ్స్క్రైబు చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదా పులుసు అయితే ఎంత టెంప్టింగ్గా ఉందో, ఎంత రుచిగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.